గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ మహోన్నత వ్యక్తి. ఏప్రిల్ మాసంలో చరిత్రకారులు, యుగ పురుషులు జన్మించారు. బాబు జగజ్జీవన్ రామ్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ చరిత్ర పుటాల్లో స్థిరస్థాయిగా నిలబడినటువంటి వ్యక్తి. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో క్రీస్తు పూర్వం క్రీస్తు శకమని ఎలాగైతే కాలాన్ని కొలుస్తామో, తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధిని కొలవాలంటే భావితరాళ్ళు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ముందు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత అనే విధంగా తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి ముద్ర వేసుకున్నటువంటి మహానాయకుడు, సంక్షేమ పథకాల్ని పేద ప్రతి పేద ఇంటికి అందించినటువంటి మహనీయుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో కష్టాలకు కుంగిపోకుండా, విజయాలకు పొంగిపోకుండా సుదీర్ఘంగా రాజకీయాల్లో నిలబడినటువంటి మహోన్నత వ్యక్తి. తెలుగు ప్రజల బాగోగులు, సంక్షేమమే ఆయన ధ్యేయం. కుటుంబం కన్నా ప్రజా జీవితంలోనే ఎక్కువ ఉన్నటువంటి మహనీయుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా వంద సంవత్సరాలు, వంద పుట్టినరోజులు ఇలాగే జరుపుకోవాలని చెప్పేసి ఆ కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని మొక్కుతూ, నా ఆరాధ్య దైవం తెలుగు జాతి ఆత్మస్థైర్యం, తెలుగు జాతి ఆత్మగౌరవం, తెలుగు జాతి పొగరుకి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు.